వాయవ్య భారతదేశంలో పశ్చిమ రాజస్థాన్లో భారీ వర్షాల కారణంగా రైలు పట్టాలపై నీళ్లు ప్రవహిస్తున్నాయి. లో అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే పశ్చిమ రాజస్థాన్లోని జైసల్మీర్ నగరంలో వరద ప్రవాహ దృశ్యాలివి. ప్రస్తుతం దేశ వాయువ్య ప్రాంతంలో కేంద్రీకృతమైన తీవ్ర వాయుగుండం కారణంగా దేశంలో అతి శుష్క ప్రాంతము, అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే పశ్చిమ రాజస్థాన్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారత వాతావరణ శాఖ ఆగస్టు 5వ తేదీకి పశ్చిమ రాజస్థాన్కు అతి భారీ వర్షానికి సూచికగా రెడ్ అలర్ట్ జారీ చేసింది. వాయువ్య ప్రాంతంలోని మిగిలిన రాష్ట్రాలకు, ఈశాన్య రాష్ట్రాలకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. సాధారణంగా దేశ వాయువ్య ప్రాంతంలో ద్వీపకల్ప పీఠభూమి అంతర్గత ప్రాంతాలలో అతి తక్కువ సాంవత్సరిక సగటు వర్షపాతం నమోదవుతుంది. కానీ ఈ సంవత్సరం ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి.